కాకరకాయ కొబ్బరి కారం చేసే విధానంలో చేస్తే రుచి బాగుంటుంది, అస్సలు చేదుండదు, అలాగే నెల రోజుల పైన నిల్వ ఉంటుందండి. బ్యాచిలర్స్కి అలాగే హాస్టల్స్లో ఉండే పిల్లలకి ఇది బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో నేను ఈరోజు వీడియోలో కొలతలతో చక్కగా వివరిస్తాను. ఇలా తయారు చేసుకోండి, మీకు టేస్ట్ కూడా బాగా నచ్చుతుంది. ఈ కాకరకాయ కారం కోసం ఒక కేజీ ఫ్రెష్గా లేతగా ఉన్న కాకరకాయలు తీసుకోవాలి. దీనిపైన గరుకు పార్ట్ని పూర్తిగా పీల్ ఆఫ్ చేయొద్దు. సో కాకరకాయలో ఉండే ప్రోటీన్స్ అవి కూడా పీల్ పొట్టులో కూడా ఉంటాయి. ఈ పొట్టు ఉంటే చేదొస్తుంది, అలా అని తీసేస్తే మనకి ఉపయోగం ఉండదనమాట. కాబట్టి ఎత్తుగా కొంచెం ఉబ్బెత్తుగా ఉన్న గరుకు పార్ట్ మాత్రమే జస్ట్ అలా పీల్ ఆఫ్ చేసేసి ఇలా తయారు చేసుకోండి. ఇలా అన్నీ కూడా పీల్ ఆఫ్ చేసి తొడిమెలను కట్ చేసి శుభ్రంగా కడిగి చూడండి వీటిని ఆరపెట్టాలన్నమాట. తడి లేకుండా ఆరపెట్టండి, నిల్వ ఉండాలి కాబట్టి. ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కాకరకాయ కారానికి మామూలుగా వంకాయలు తరిగినట్లుగా కాకుండా ఇలా రౌండ్గా కీరా ముక్కలు కట్ చేసినట్లుగా రౌండ్గా, మరీ పలుచగా వద్దు, మరీ మందంగా వద్దు, హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్లుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలు అంటే ఒక కేజీ కాకరకాయలు కట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ముక్కల్ని డీప్ ఫ్రై చేయాలి. అలా అని ఆయిల్ ఎక్కువ పోసేస్తే కాకరకాయలు వేగిన తర్వాత చేదు దిగుతుంది ఆయిల్లో. ఆయిల్ దేనికి వాడమండి కాబట్టి ఈ కాకరకాయ కారానికి సరిపడా ఒక రెండు వందల గ్రాముల వరకు నూనె పడుతుంది. సో కాకరకాయ అంటే కాపురం అంతా పెట్టాలని సామెతే ఉంది కదా. సో అంటే కాకరకాయకి ఉప్పు, కారం, నూనె ఎక్కువే పడతాయి అన్నమాట. అలాగే మనం తీసుకున్న ఈ ఆయిల్ కొంచెమే కాబట్టి బ్యాచ్ వైజ్గా కొన్ని కొన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసినట్లుగా ముక్కల్ని వేపుకోవాలి. సో ఎక్కడా తేమ లేకుండా అలానే ముక్కలు మరీ మాడిపోయినట్లుగా కాకుండా మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ముక్కల్ని ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి మారితే ఇవి కొంచెం బాగా వేగినట్లు అర్థమవుతుంది. సో ఈ విధంగా వేపుకొని తీసేసుకోవాలి. ఇవి వేగేటప్పటికి దీనిలో ఉన్న గ్రీన్ కలర్ అనేది ఆయిల్లోకి వస్తుంది. సో ఆయిల్ కొంచెం కలర్ మారింది చూడండి. ముక్క ఇలా వేగాలన్నమాట. మరి ఎక్కువ వేగినా సరే మాడిపోయి ఆ టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ విధంగా బ్యాచ్ వైజ్గా మనం కాకరకాయ ముక్కలు అన్నీ కూడా వేపుకోవాలి. చూడండి ఇక్కడ ఒక కేజీ కాకరకాయలకి నాకు వేగిన తర్వాత ఇన్ని ముక్కలే వచ్చాయన్నమాట. సో దీన్ని పక్కన పెట్టుకొని కొబ్బరి కారం కోసం ఒక గ్రైండింగ్ జార్లో ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు. ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు, నేను కళ్ళుప్పు వాడుతున్నాను. అలాగే ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోండి, రుచి బాగుంటుంది. వన్ బై థర్డ్ కప్పు కారం, కారం మీ ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక హాఫ్ కప్ వచ్చేసి కొబ్బరి పౌడర్, ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోండి. వీటి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి మనకి కొబ్బరి కారం అనేది రెడీ అయిపోయింది. చూడండి కారం ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారాన్ని ముక్కల్లో కలపాలి. కారాన్ని అలాగే పచ్చిగా కలిపేస్తామా అనుకోకండి, మనం ముక్కలు వేపగా ఆయిల్ మిగులుతుంది కదా, ఈ ఆయిల్లో పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు నలకొట్టి వేయండి. ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసుకోండి. దీనిలో కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి కలిపి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కారం ఉంది కదా, ఈ కారాన్ని ఈ వేడిగా ఉన్న ఆయిల్లో వేసి కలపండి. కారం వేసేటప్పుడు ఇక స్టవ్ ఆపేయండి, ఇక సెగ అవసరం లేదనమాట. సో ఆ ఆయిల్ వేడికే కారం అనేది వేగినట్లుగా ఉంటుంది. దీనిలో వేసిన మసాలా కూడా వేగుతుంది, రుచి బాగుంటుంది. మరి ఎక్కువగా సెగుంచి వేపినా సరే కారం కలర్ మారిపోతుంది. ఇక ఫ్రై చేసుకున్న ముక్కలు కూడా వేసి కలపాలి. అంతేనండి. ఈ కారం ఇలా తయారు చేసుకుని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి అన్నంలో బాగుంటుంది. అలాగే దోశలు, ఇడ్లీలు, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది ఈ కారం. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. లేదు నేను ఇప్పుడు ఫుడ్ బిజినెస్ పెట్టా కదా, మీకు కావాలంటే నేనే తయారు చేసి పంపిస్తాను. స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఫ్రెండ్స్, నేను చేస్తున్న చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.